ధన్యవాదాలండి. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. రామరాజు గారు, గురుగారు చక్కటి ఉపోద్ఘాతం ఇచ్చారు. సో ఆయన చెప్పినట్టుగా ప్రతి నెల ఆయుర్వేద యోగ శిక్షణ సప్తాహం అని చెప్పి ఈ ఆయుర్వేదాన్ని, యోగాన్ని అందరికీ అందించి దాని ద్వారా మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉండాలి. లైఫ్లో ఎప్పుడు కూడా మీకు డాక్టర్ అవసరం అవ్వకూడదు, పడకూడదు. ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలి. మీ చుట్టూ, మీ కుటుంబం చుట్టూ ఒక చక్కటి రక్షణ కవచాన్ని ఏర్పరచుకోవాలి. ఈ ఆరోగ్యం ఎందుకు కావాలి అంటే ధర్మార్థ కామ మోక్షాణం ఆరోగ్యం మూలముత్తమం అన్నారు. ధర్మము, అర్థము, కామము, మోక్షము ఈ నాలుగిటిని చతుర్విధ పురుషార్థాలని సాధించాలి అంటే మనకి చక్కటి ఆరోగ్యం కావాలి. ఆరోగ్యం సరిగ్గా లేకపోతే ఏది సాధించలేము. అందువల్ల ఆ జీవిత లక్ష్యం ఏదైతే ఉన్నదో దాన్ని సాధించడం కోసం ఆరోగ్యం కావాలి. కాబట్టి అటువంటి ఆరోగ్యాన్ని మీ చేతుల్లోనే ఉంచుకోవాలి. మీ ఆరోగ్యాన్ని మీరు వైద్యులకి అవుట్సోర్స్ చేయకూడదు. వైద్యులు కాదు మీ ఆరోగ్యాన్ని కాపాడాల్సినటువంటి వాళ్ళు, మీరే మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అని ఇది అందరికీ జ్ఞానాన్ని అందించడం కోసం ఏదైతే వర్క్షాప్ మేము కండక్ట్ చేస్తున్నామో 7 రోజుల వర్క్షాపు, దీన్ని ఇనిషియేట్ చేసిన వారు మా గురుగారు రామలింగ వెంకట సత్యనారాయణ గారు ఇక్కడే ఉన్నారు. ఈ స్టేజ్ పైన తెల్ల బట్టలు వేసుకుని ఆయన ఎంతో గొప్ప యోగి. ఆయన రోజుకో 2 గంటలు, 2.5 గంటలు పడుకుంటారు, అలా సాధన చేస్తూ ఉంటారు. వచ్చిన వారందరికీ వారి స్థాయిని బట్టి ఏమీ రాని వాళ్ళ దగ్గర నుండి చాలా హైయెస్ట్ యోగ సాధన చేసిన వారి వరకు అందరికీ కూడా వారి స్థాయిని బట్టి యోగ విద్యను అందిస్తారనమాట. సో వారు నిరంతరం నన్ను ఎప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళినా కూడా మనం ఎప్పుడు వర్క్షాప్ కండక్ట్ చేద్దాము, ఎప్పుడు శిబిరం కండక్ట్ చేద్దాము అలా అలా అడిగి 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 నా చేత అలా ముందుకు తోయించి ఆ కార్యక్రమాన్ని నడిపిస్తున్నారనమాట. వారి ఆశీస్సులతోటి ప్రతి నెల కూడా ఇంగ్లీష్లో ఒక నెల, హిందీలో ఒక నెల, మళ్ళీ తెలుగులో ఒక నెల అలా మారుస్తూ మారుస్తూ ఈ వర్క్షాప్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. జూన్ నెలలో 22 నుండి 28వ తారీఖు వరకు ఆయుర్వేద యోగ శిక్షణ సప్తాహం ఉన్నది. ఉత్సాహం ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి 7 రోజుల పాటు అక్కడ ఉండి ఈ ఆయుర్వేద సూత్రాలను తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నదన్నమాట. ఆయుర్వేదంలో చెప్పినటువంటి యూనివర్సల్ హెల్త్ ప్రిన్సిపల్స్, యూనివర్సల్ అని ఎందుకంటామంటే అండి, జనరల్గా మనందరం కూడా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని అనుకుంటున్నాం. అండ్ కరోనా అయిన తర్వాత మళ్ళీ ఇలాంటి వైరస్ బ్యాక్టీరియా వస్తే మళ్ళీ మన ఆరోగ్యం పరిస్థితి ఏంటి, ఇంకో 2 సంవత్సరాలు ఇళ్లలో కూర్చోగలుగుతామా అని అందరికీ భయం ఉంది మనసులో. అందువల్ల ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఏం చేయాలి అనే దాని గురించి అందరూ ఆలోచిస్తున్నారు. అయితే ఏం చేయాలనేది ఎవరు చెప్తారు? మనం టీవీలోని చూస్తున్నాము, అలాగే యూట్యూబ్లోని, ఫేస్బుక్లోని, వాట్సాప్లోని, ట్విట్టర్లోని, ఇన్స్టాగ్రామ్లోని చాలామంది చాలా విషయాలు చెప్తున్నారు. అయితే చాలామంది చెప్పేవన్నీ కూడా టిప్స్ చెప్తున్నారు.
చిట్కాలు చెప్తున్నారు. ఇది చేయండి మీ ఆరోగ్యం బాగుంటుంది, ఇది చేయండి మీ వెయిట్ తగ్గుతుంది, ఇది చేయండి మీ క్యాన్సర్ తగ్గిపోతుంది, ఇది చేయండి మీ కిడ్నీలు బాగైపోతాయని. అయితే ఈ టిప్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఆరోగ్యాన్ని కాపాడడానికి ఎంతవరకు పనిచేస్తున్నాయి అనేది సరిగ్గా గమనిస్తే కొంతమందికి పనిచేస్తున్నాయి, చాలామందికి వికటిస్తున్నాయి. ఎందుకంటే మనందరం ఒకలాగా లేము. నేను ఒక గ్లాస్ ఆరెంజ్ జ్యూస్ తాగితే నాకు చాలా రిఫ్రెషింగ్గా అనిపించవచ్చు. అదే గ్లాస్ ఆరెంజ్ జ్యూస్ మరొకరు తాగితే ఎసిడిటీ రావచ్చు. సో అదే టిప్స్ అందరికీ పనిచేయవన్నమాట. మనకు కావాల్సింది టిప్స్ కాదు, చిట్కాలు కాదు, డూస్ అండ్ డోంట్స్ కాదు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కాదు. మనకి కావాల్సింది యూనివర్సల్ హెల్త్ ప్రిన్సిపల్స్. యూనివర్సల్ అంటే ఏంటండి? యూనివర్సల్ అంటే దేశం చేత, కాలం చేత, అలాగే మనుషులు, దేశము కాలము మనుషులతో మారకూడదు ఈ సూత్రాలు. అంటే నాకు పని చేయాలి, మీకు పని చేయాలి, ఇక్కడ పని చేయాలి, అమెరికాలో కూడా పని చేయాలి, ఇప్పుడు పని చేయాలి, 100 సంవత్సరాల తర్వాత పని చేయాలి, 100 సంవత్సరాల క్రితం పనిచేసి ఉండాలి. అలా ఉన్న వాటిల్నే యూనివర్సల్ హెల్త్ ప్రిన్సిపల్స్ అంటారు. అలాంటి ప్రిన్సిపల్స్ని మనం అర్థం చేసుకుంటే ఆ ప్రిన్సిపల్స్ ఆధారంగా, ఆ సూత్రాల ఆధారంగా మన జీవన శైలిని మనమే ప్లాన్ చేసుకుని దాని అనుగుణంగా మనం జీవించగలిగితే మన ఆరోగ్యం ఎల్లప్పుడూ కూడా బాగుంటుంది. అండ్ ఎందుకు ఆరోగ్యం కావాలి? ఎందుకంటే మన లైఫ్ పర్పస్ ఏంటో మనం తెలుసుకుని దాన్ని సాధించడానికి అద్భుతమైనటువంటి టూల్ ఈ శరీరం. కాబట్టి ఆ శరీరాన్ని జాగ్రత్తగా ఉంచుకుంటే మనం ఏది సాధించడానికి ఇక్కడికి వచ్చామో, ఈ భూమి మీదకి వచ్చామో అది సాధించడానికి శరీరం సహకరిస్తుంది మనకి. అసలు ముందు మొట్టమొదటి ఈ యూనివర్సల్ హెల్త్ ప్రిన్సిపల్స్లో మొట్టమొదటి సూత్రం ఏంటి అంటే, నేను నా శరీరము విడివిడిగా ఉన్నాము, కలిసి పనిచేస్తున్నాము. నేను వేరే, నా శరీరం వేరే. ఒక మనిషి హ్యూమన్ బీయింగ్ అంటే కేవలం శరీరం మాత్రమే కాదు, శరీరం ఉన్నది. ఆ శరీరం నా శరీరము అని ఎవరైతే ఓనర్షిప్ తీసుకుంటున్నారో, నా బట్టలు, నా మైకు, నా కళ్ళద్దాలు, నా శరీరము నాది అని ఎవరైతే క్లెయిమ్ చేస్తున్నారో, ఆ నాది అనే వాళ్ళు ఒకరు ఉన్నారు కదా, వాళ్ళు వేరే, నా శరీరం వేరే అనేటువంటి స్పృహ మనలో లేకపోతే అందరూ ఈ రోజున ఎందుకు జబ్బుల పాలిట పడుతున్నారు అంటే ఈ స్పృహ లేకపోవడం వల్ల. ఈ స్పృహ ఉంటే మనసులో నేను వేరే నా శరీరం వేరే అనే విషయం మనకు తెలిస్తే ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటాం. అది ఎలాగో చెప్తాను. ఇప్పుడు నేను వేరే నా శరీరం వేరే అని తెలియక, ఆ స్పృహ లేక నేనంటే నా శరీరమే అనుకోవడం వల్ల నా శరీర అవసరాలు ఏవైతే ఉన్నాయో ఆ శరీర అవసరాల నుండి నేను సంతోషాన్ని పొందే ప్రయత్నం చేస్తున్నాను. నేను సంతోషం పొందాలి అంటే నా అవసరాలు తీరాలి. బట్ నా అవసరాలు వేరేగా ఉన్నాయి, నా శరీర అవసరాలు వేరేగా ఉన్నాయి. దీన్ని మనం గుర్తించడం లేదు. జస్ట్ మిమ్మల్ని అడుగుతాను, మీరు చెప్పండి, మీ అవసరాలు ఏంటి?
చెప్పండి, మీ అవసరాలు ఏంటి? భోజనం మీ శరీర అవసరం కదా. సరే, పోనీ శరీర అవసరాలు ఏంటి చెప్పండి? శరీరానికి ఏం కావాలి?
నిద్ర. నిద్ర.
గాలి, నీరు,
నిద్ర.
నిద్ర, ఆహారం, సూర్యరశ్మి, ఇవన్నీ ఎవరికి కావాలి? శరీరానికి కావాలి. మరి మీకేం కావాలి? ఆత్మకి ఏం కావాలి? ఏం కావాలండి?
ఆనందం.
ఆనందం కావాలి. ఆనందం కావాలి ఒకటే చెప్పారు. జ్ఞానం కావాలి, ఇంకా మనశ్శాంతి కావాలి, గౌరవం కావాలి.
గౌరవం కావాలి.
గౌరవం కావాలా? కావాలా అక్కర్లేదా? రెస్పెక్ట్ కావాలా అండి? మీకు కావాలా, మీ శరీరానికి కావాలా?
మాకు కావాలి.
మీకే కావాలి. ఓకే, ఇంకేం కావాలి?
వాత్సల్యం.
ఆత్మశక్తి కావాలి, ఇంకా వాత్సల్యం కావాలి, ఇంకా
వాత్సల్యం.
మమత.
మమత కావాలి, ఇంకా ఇవన్నీ కావాలా? జ్ఞానం కావాలి, ఆనందం కావాలి, ఇవన్నీ కావాలి కదా.
అతతీవ.
ఇవన్నీ ఎవరి అవసరాలు? నా అవసరాలు. నా శరీర అవసరాలు వేరేగా ఉన్నాయి, నా శరీర అవసరాలు వేరేగా ఉన్నాయి, నా అవసరాలు వేరేగా ఉన్నాయి. నా అవసరాలు తీరితే నాకు ఆనందం వస్తుంది కదా. నా శరీర అవసరాలు తీరితే నా శరీరం బాగుంటుంది, దాంతో నేను నా అవసరాలు తీర్చుకోగలుగుతాను ఆ శరీరాన్ని ఉపయోగించుకొని, అవునా? ఇప్పుడు ఏమవుతుందంటే నేనే నా శరీరం అనుకోవడం వల్ల నా శరీర అవసరాల నుండి ఆనందం పొందే ప్రయత్నం చేస్తున్నాను. శరీర అవసరాల నుండి శరీరానికి పోషణ, రక్షణ, సదుపయోగం మాత్రమే వస్తుంది. అన్నము, నీరు, గాలి, వీటి నుండి శరీరానికి పోషణ వస్తుంది. బట్టలు, చెప్పులు, ఇల్లు, వీటి నుండి శరీరానికి రక్షణ వస్తుంది. ఈ మైక్ ఉంది చూసారా? మైక్ లేకపోతే నేను మాట్లాడితే వినబడుతుందా? వినబడదు కదా. సో ఇలాంటి మైక్ కావచ్చు, కంప్యూటర్ కావచ్చు, ఫ్యాన్ కావచ్చు, ఇలాంటి వాటి వల్ల శరీరాన్ని సదుపయోగం చేసుకోగలుగుతాను. ఇప్పుడు ఎక్కడో అనకాపల్లి దగ్గర నుండి ఇక్కడ సులువుగా కారులో వచ్చేసాం, అది సదుపయోగానికి అనమాట కార్ అనేది. వీటి నుండి, కారు నుండి నేను ఆనందం పొందాలనుకున్నాను అనుకోండి, బట్టల నుండి ఆనందం పొందాలనుకున్నాను. బట్టలు దేనికున్నాయి? రక్షణకి. దాని నుండి ఆనందం పొందాలనుకుంటున్నా. ఎందుకు? నా శరీరమే నేను అనుకుంటున్నాను, అందువల్ల దాని నుండి నేను ఆనందం పొందాలనుకుంటున్నాను. ఆనందం పొందాలనుకుంటే ఏమొస్తుంది? ఆనందం వస్తుందా? బట్టల నుండి ఆనందం వస్తుందని అనుకుంటున్నాం. కొత్త బట్టలు వేసుకుంటే ఆనందంగా ఉంటుంది, కొత్త ఫోన్ కొనుక్కుంటే ఆనందంగా ఉంటుంది, ఓ మంచి ఇల్లు కొనుక్కుంటే ఆనందంగా ఉంటుంది, మంచి కారు కొనుక్కుంటే ఆనందంగా ఉంటుంది అని అనుకుంటున్నాం. ఇది గమనించాలి. ఇక్కడ ఈ సూత్రం చెప్పినప్పుడు ఏమంటున్నామంటే శరీరం వేరే, నేను వేరే, నా అవసరాలు వేరే, నా శరీర అవసరాలు వేరే. శరీర అవసరాలతో నాకు సంతృప్తి కలగదు, నా అవసరాలతో శరీరానికి సంతృప్తి కలగదు. అండ్ ఇంకొకటి ఏం చెప్తున్నామంటే నా అవసరాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఎల్లప్పుడూ కావాలి, నా శరీర అవసరాలు అప్పుడప్పుడు కావాలంటున్నాం. ఆహారం తీసుకుంటున్నాము, ఎప్పుడూ కావాలా? పొద్దున్న, మధ్యాహ్నం, రాత్రి అప్పుడప్పుడు కావాలా? అప్పుడప్పుడు కావాలి.
కానీ నా అవసరాలు కంటిన్యూస్గా కావాలంటున్నాం. ఇది మీకు క్లియర్గా అర్థం కావడానికి ఒక చిన్న కథ చిన్న ఇది చెప్తా. మీ పేరేంటండి అమ్మా? దుర్గ గారు. ఎక్కడుంటారు? గొల్లల మామిడి. గొల్లల మామిడికి నేను వెళ్తున్నానని చెప్పాను దుర్గ గారికి ఫోన్ చేసి. దుర్గ గారు నేను వస్తున్నానండి మీ ఊరికని. అప్పుడు దుర్గ గారు ఏమన్నారంటే, గురుగారు మా ఇంటికి రండి భోజనానికి మధ్యాహ్నం అని చెప్పాను. పిలుస్తారండి? పిలుస్తారు. సో వస్తానని చెప్పాను. అప్పుడు ఆవిడ ఏం చేశారంటే మా శ్రీమతికి ఫోన్ చేశారు. ఫోన్ చేసి, ఏమంటే డాక్టర్ గారు వస్తున్నారు, ఆయనకి ఏం ఇష్టమైన ఆహార పదార్థాలు ఏమి ఇష్టమని కనుక్కున్నారు. కనుక్కుని అవన్నీ రెడీ చేసి పెట్టారు. అన్నీ ఆవిడకి తెలియనివి కొన్ని ఉంటే పక్కింటి వాళ్ళ చేత చేయించి అన్నీ రెడీగా టేబుల్ మీద అరేంజ్ చేసి పెట్టారు. నేను వెళ్ళాను. వెళ్ళేసరికి ఆవిడ రెడీగా ఉన్నారు. ఉండి గేట్ దగ్గర నిలబడి ఆవిడ ఏమన్నారంటే, డాక్టర్ గారు మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ టేబుల్ మీద పెట్టేశానంటే, నాకు చిన్న అర్జెంట్ పని పడింది, నేను బయటకు వెళ్తున్నాను, ఈ ఐటమ్స్ అన్నీ తినేసి చేతులు కడుక్కుని తాళం వేసేసి పక్కింట్లో ఇచ్చేసి వెళ్ళిపోండి అని చెప్పారు. మీరు తింటారా అలా చెప్తే? ఎందుకండి? మీ శరీరానికి కావాల్సినవన్నీ ఉన్నాయి కదా అక్కడ. గౌరవం, రెస్పెక్ట్ మిస్ అయిందా? రెస్పెక్ట్ మిస్ అయింది. అంటే ఆ రెస్పెక్ట్ ఎవరు అవసరం? అంటే నా అవసరాలు శరీర అవసరాలతో తీరుతాయా? తీరవు. సరే, దుర్గ గారు రెండో ఎగ్జాంపుల్ చెప్తున్నాను. నేను వెళ్ళాను వాళ్ళ ఇంటికి. వెళ్ళేసరికి ఆవిడ కుటుంబ సభ్యులందరూ బయట నిలబడి ఉన్నారు. నేను ఇలా ఎంటర్ అవ్వగానే ఒక పెద్ద దండ వేశారు మెడలో, లోపలికి తీసుకెళ్లారు. ఒక సింహాసనం లాంటి కుర్చీ సోఫాలో కూర్చోబెట్టారు. ఊళ్ళో వాళ్ళందరూ పిలిచి అందరికీ పరిచయం చేశారు. డాక్టర్ గారు చాలా బాగా మంచి విషయాలు చెప్తారు అదని చెప్పారు. అందరికీ ఒక లెక్చర్ కూడా ఇప్పించారు. అండ్ మధ్యలో సెల్ఫీలు తీసుకున్నారు, ఆటోగ్రాఫ్ పెట్టించుకున్నారు, ఇంకేమైనా మందులు అవి రాయించుకున్నారు. అలాగే చాలా అందరూ కూడా చాలా కృతజ్ఞతా భావాన్ని వ్యక్తం చేస్తున్నారు, చాలా గౌరవ భావాన్ని వ్యక్తం చేస్తున్నారు. 9 అయింది, 10 అయింది, 12 అయింది, 1 గంట అయింది, 2 అయింది, 3 అయింది, 4 అయింది, బోల్డ్ రెస్పెక్ట్ ఇస్తున్నారు. మధ్య మధ్యలో ఆవిడ లోపలికి వెళ్ళి భోజనం చేసి మళ్ళీ వచ్చి రెస్పెక్ట్ ఇస్తున్నారు. సో నెక్స్ట్ టైం మళ్ళీ పిలిస్తే వస్తారండి. ఎందుకని? అరే బోల్డ్ అంత రెస్పెక్ట్ ఇచ్చారు కదండి, మీకు ఏం కావాలో అది ఇచ్చారు కదా, ఏంటి మిస్ అయింది? శరీరానికి కావాల్సింది మిస్ అయింది. అంటే రెస్పెక్ట్తో శరీర అవసరాలు తీరుతాయా? తీరవు. దేని అవసరాలు దాంతోనే తీరుతాయి కదా. సరే, మూడో ఎగ్జాంపుల్లో దుర్గ గారి ఇంటికి వెళ్ళాను. ఆవిడ పెద్ద దండతో వేసి సన్మానం చేశారు, శాలువా కప్పారు, కూర్చోబెట్టారు, మంచి అద్భుతమైనటువంటి టిఫిన్ పెట్టారు, ఉప్మా పెసరట్టు అవన్నీ పెట్టారు. మళ్ళీ మధ్యాహ్నం పంచభక్ష పరమాణాలతోటి భోజనం పెట్టారు, షడ్రసోపేతమైన భోజనం పెట్టారు. అలాగే అందరితోని చాలా బాగా పరిచయం చేస్తున్నారు, రెస్పెక్ట్ ఇస్తున్నారు, బోల్డంతా అంతా చాలా బాగుంది, సరదాగా ఉన్నది. సాయంకాలం వాళ్ళ స్నాక్స్ అది పెట్టారు. ఇంక నేను వెళ్తానండి దుర్గ గారు అన్నాను. అలాగే సార్, మీరు తొందరగా భోజనం చేసేస్తారు కదా, భోజనం రెడీ అయిపోయింది, భోజనం చేసి వెళ్ళండి అన్నారు. సరే అని భోజనం దగ్గర కూర్చున్నాము, తింటున్నాము. తింటుంటే దుర్గ గారికి ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తే పక్క రూమ్లోకి వెళ్ళారు. వెళ్ళి కాసేపు ఉండవే బాబు, పొద్దు నుంచి ఒక జిడ్డుగాడు వచ్చాడు వదలట్లేదు అన్నారు. అది నా చెవిలో పడింది ఆ మాట.
ఇప్పుడు నాకు మళ్ళీ దుర్గ గారు కనిపించినప్పుడు ఆవిడ వేసిన సన్మానము, దండ, శాలువ, భోజనము అవన్నీ గుర్తొస్తాయా? లాస్ట్ ఫోన్ కాల్ గుర్తొస్తుందా? ఎందుకండి? ఆవిడ భోజనం శరీరానికి కావాల్సింది ఇచ్చారు, పొద్దున్న నుంచి బోల్డంత రెస్పెక్ట్ కూడా ఇచ్చారు. ఏంటి ప్రాబ్లము? రెండు ఇచ్చారు కదా, నాకు కావాల్సింది ఇచ్చారు, శరీరానికి కావాల్సింది కూడా ఇచ్చారు. మరి ఏంటి ప్రాబ్లం? గౌరవం ఇచ్చారు, పొద్దునుంచి బోల్డంత గౌరవం ఇచ్చారు. ఇక్కడ ఏమవుతుందంటే శరీరానికి పొద్దున్న ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, రాత్రి ఒకసారి భోజనం పెడితే సరిపోతుంది. మధ్యాహ్నం ఫుల్గా కడుపు నిండా భోజనం చేస్తాం, ఆ తర్వాత మళ్ళీ తాజ్ హోటల్ నుంచి తెప్పించి పెట్టినా తినగలుగుతామా? తినలేము. కానీ రెస్పెక్ట్ అలా కాదు, నాకు కావాల్సిన అవసరాలు అలా కాదు. పొద్దునుంచి సాయంత్రం దాకా రెస్పెక్ట్ ఇచ్చినా కూడా మళ్ళీ ఒక్క నిమిషం అవతల వ్యక్తికి మన పైన రెస్పెక్ట్ లేదు అనేటువంటి అనుమానం కలిగిందంటే చాలా ఇబ్బంది అవుతుంది. మన కుటుంబంలో అలాంటి డిస్కషన్ అవుతుందండి జనరల్గా. నేను ఎప్పుడు బాగా చూసుకుంటాను కదా, ఒక మాట అంటే ఏమైపోయింది, ఇలాంటి డిస్కషన్లు వస్తుంటాయి కదా. సో ఒక్క క్షణం కూడా అవతల వ్యక్తికి నన్ను రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, నా మీద నమ్మకం లేదు అనేటువంటి అనుమానం రాకూడదు. నా అవసరాలు వేరే, నా శరీర అవసరాలు వేరే, నా అవసరాలు తీరేవి నా ఈ వాల్యూస్ అన్నీ మనిషికి మనిషికి మధ్యలో ఉంటే చాలామంది ఏమనుకుంటారంటే ఓ బెంజ్ కారు ఉంటే, ఒక ఏసీ ఇల్లు ఉంటే హ్యాపీగా ఉంటుందని అనుకుంటారు. ఆ బెంజ్ కారులో కూర్చున్నారండి మీరు, కొత్త బెంజ్ కారు, ఎంతో కోటి రూపాయలు బెంజ్ కారు కొనుక్కున్నారు, అందులో కూర్చున్నారు. కూర్చుని మీ పక్కన కూర్చున్న వాళ్ళతో మీకు అస్సలు పడదు, అసలు మీరు తట్టుకోలేరు అన్నమాట. వాళ్ళు ఒక మాట మాట్లాడినా కూడా ఇరిటేషన్ వచ్చేస్తుంది. అలాంటి వాళ్ళతో మీరు ఒక 10 గంటలు ప్రయాణం చేయాలి బెంచ్ కారులో కూర్చుని, హ్యాపీగా ఉంటుందా? ఉండదు. ఒక ఎర్ర బస్సు ఎక్కారు, మీ ఫ్రెండ్ చిన్ననాటి స్నేహితుడు కలిసాడు, కూర్చున్నారు, చాలా ఇరుగ్గా ఉంది, చెమటలు కారుతున్నాయి, ఎండగా ఉంది, ఆయన కూడా చిన్నప్పటి విషయాలన్నీ మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. అప్పుడు ఎలా ఉంటుంది? సో ఇక్కడ హ్యాపీనెస్ దేని నుంచి వచ్చింది? మనిషికి మనిషికి మధ్య ఉన్నటువంటి సంబంధం వల్ల వచ్చిందా, లేకపోతే ఆ వస్తువుల వల్ల వచ్చిందా? దీనికి తోడు మనకి జ్ఞానం ఉంటే, ఆ జ్ఞానంతో పాటు ఆనందం కలిగితే అప్పుడు మనం సంతోషంగా ఉండగలుగుతాం. ఇప్పుడు ఇది కన్ఫ్యూజ్ అయిపోయి మనం సంతోషాన్ని ఎక్కడ వెతుక్కుంటున్నామంటే, అంటే నేనంటే నేను వేరేగా ఉన్నాననే స్పృహ లేదు, ఎరుక లేదు. ఎరుక లేనప్పుడు నా శరీరమే నేను అనుకుంటున్నాం. నా శరీరమే నేను అనుకున్నప్పుడు ఏమవుతుందంటే నా శరీరంకి అవసరాలు కొన్ని ఉన్నాయి కదా, వాటి నుండి సంతోషాన్ని పొందే ప్రయత్నం చేస్తున్నాం. ఆహారం నుండి సంతోషం పొందే ప్రయత్నం చేస్తున్నాం. ఆహారం ఏమి ఇవ్వాలి మనకి? పోషణనివ్వాలి, శరీరాన్ని బాగా చూసుకోవాలి, శరీరానికి కావాల్సిన శక్తిని ఇవ్వాలి, అవునా? కానీ ఆహారం నుండి సంతోషం కావాలి. ఏదో మంచి బయట నుంచి హోటల్కి వెళ్ళి ఒక మంచి ఆహారం తీసుకున్నాం, లేకపోతే ఏదో సిటీలో ఉంటే కనుక ఏ స్విగ్గీ, జొమాటో ఇక్కడ నుంచి మనం ఆహారం తెప్పించుకుని తిన్నాము. అందులో కొన్ని ఫ్లేవర్ ఎన్హాన్సింగ్ ఏజెంట్స్ అని కలుపుతున్నారండి. అవి కలిపితే నోట్లో పెట్టుకోగానే ఇదే స్వర్గం అన్నట్టే అనిపిస్తుంది, చాలా టేస్టీగా అనిపిస్తుంది. అది తింటే ఇంట్లో ఫుడ్ గడ్డిలాగా అనిపిస్తుంది. ఇంట్లో వండింది ఎంత మంచి ఆహారమైనా కూడా రుచిగా ఉండదు అనమాట. అదే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ బయటకు వెళ్ళి తినాలనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ బయట నుంచి హెల్తీ ఫుడ్ తింటున్నాము, దానివల్ల అనారోగ్యం వస్తుంది. సెల్ ఫోన్ ఉంది, సెల్ ఫోన్ దేనికి వాడుకుంటాము?
జనరల్గా ఎవరితోనో ఫోన్లో మాట్లాడుకోవడానికో, ఏవో కొన్ని మెమరీస్ కోసం ఫోటోలు తీసుకోవడానికో, ఏదైనా మంచి విషయాలు తెలుసుకోవడానికో, ఒకరితో ఒకరు కమ్యూనికేట్ చేసుకోవడానికో ఫోన్ వాడుతూ ఉంటాం. కానీ ఈ ఫోన్ నుండి నాకు సంతోషం వస్తుందని అనుకున్నాను. ఫోన్లో మంచి సినిమా చూస్తే సంతోషంగా ఉంటుంది, ఇంకేదో కొత్త విషయాలు తెలుసుకుంటే సంతోషంగా ఉంటుంది అనుకుని కంటిన్యూస్గా ఫోన్ వాడుతూ ఉన్నాం, వాడుతూ ఉన్నాం, వాడుతూ ఉన్నాం. రాత్రి 9, 10, 11, 12 అయినా కూడా ఫోన్లోనే ఉన్నాం. ఫోనో, టీవీనో, ల్యాప్టాప్, ట్యాబో ఏదో పట్టుకుని అలా కూర్చుని చూస్తూ ఉన్నాం. ఏమవుతుంది? మన సర్కేడియన్ రిథమ్ అనేది డిస్టర్బ్ అయిపోతుంది. మన లోపల ఉండాల్సినటువంటి సైకిల్ ప్రకృతితో సింక్లో లేకుండా ఉంటుందన్నమాట. దానివల్ల ఏమవుతుంది? అనారోగ్యం వస్తుంది. అవునా? సో అలాంటి అనారోగ్య స్థితి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఇంకా మనము డాక్టర్ చేతిలోకి వెళ్ళిపోతున్నాం. వాళ్ళు ఇచ్చేటువంటి మందులు వాడుతున్నాం. వాడితే ఏమవుతుంది? మందుల వల్లనే చాలా జబ్బులు వస్తున్నాయట. మందులు ఈ ప్రపంచంలో జనాలు చనిపోవడానికి కారణాలు ఉన్నాయి కదా, క్యాన్సర్ కావచ్చు, హార్ట్ డిసీజ్ కావచ్చు, డయాబెటీస్ కావచ్చు, ఇలా లిస్ట్ ఉంటుంది కదండి. ఆ లిస్ట్లో టాప్ 10లోని థర్డ్ లిస్ట్లో ఉన్నది మందుల వల్ల చనిపోతున్న జనాలకి, మందులు వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వల్ల చనిపోతున్న వాళ్ళు లిస్ట్లో టాప్ 10లో 3లో ఉన్నదన్నమాట. టాప్ 4 ఏమో తెలుసా అండి? ఫిజికల్ ఇన్యాక్టివిటీ ఉండడం వల్ల, అంటే శారీరకంగా శ్రమ చేయకపోవడం వల్ల జనాలు చనిపోతున్నారు. ఇలాంటి ప్రతి చిన్న జబ్బు నుంచి పెద్ద జబ్బు దాకా రావడానికి చాలా ముందే వీటినే ప్రీమోర్డియల్ సిమ్టమ్స్ లేదా పూర్వరూపాలు అంటారు. పూర్వరూపాలు అంటే జబ్బు రావడానికి చాలా ముందే శరీరం ఇలా జరుగుతోంది చూసుకో అని చెప్తుంది అనమాట. కానీ చెప్పినప్పుడు అది చెప్తోందని స్పృహ లేదే మనకి, ధ్యాస లేదే మనకి, మనం ఎక్కడో ఉన్నాం. ఫుల్గా డిసీజ్ తయారైపోయిన తర్వాత అప్పుడు అరే జబ్బు వచ్చిందని చెప్పి డాక్టర్ దగ్గరికి పరిగెడుతున్నాం. మరి మనకి జీవశక్తినిచ్చేటువంటి ప్రాణవాయువుని తీసుకోవాల్సి అవకాశం ఉన్నటువంటి ఈ ఊపిరితిత్తుల తాలూకా కెపాసిటీని, లంగ్ కెపాసిటీని ఎందుకు వాడుకోవట్లేదు మనం? 20% కూడా ఎందుకు వాడుకోవట్లేదు? ఎందుకంటే మనకి ఎవరు చెప్పలేదు కాన్షియస్గా బ్రీతింగ్ చేయాలి. శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు ఇది స్టార్టింగ్లో కొంత ప్రాక్టీస్ చేస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఆ తర్వాత అన్కాన్షియస్గా కూడా ఇన్వాలంటరీగా కూడా వచ్చేస్తుంది. స్టార్టింగ్లో మనం ప్రయత్నం చేయాలండి. ప్రయత్నం చేసి చక్కగా డయాఫ్రమాటిక్ బ్రీతింగ్ అంటారు. అంటే పొట్టపైన మనం చేయి పెట్టి గట్టిగా గాలి పీలిస్తే పొట్టలో బయటికి రావాలి, ఊపిరితిత్తులు కూడా ఇలా ఎక్స్పాండ్ అవ్వాలి. దీర్ఘమైన శ్వాస తీసుకుంటే ఎక్కువగా ప్రాణవాయువు లోపలికి వెళ్తే మన నా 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 పిడికిలు ఎంత ఉందో చూసారా? నా శరీరంలో ఈ పిడికిలు ఎంత ఎంత శాతం ఉంటుంది, ఎంత పర్సంటేజ్ నా బాడీ పార్ట్లో ఎంత ఉంటుంది చూడండి. నా బాడీ ఎంత ఉంది, నా పిడికిలు ఎంత ఉంది? ఓ 2% ఉంటుందా? నా బ్రెయిన్ సైజ్ ఎంత ఉంటుంది, నా పిడికిలు ఎంత ఉంటుంది?
కానీ నేను తీసుకునే ఆక్సిజన్లో 20% ఇదే తీసుకుంటుంది. అంత ఎక్కువ ఆక్సిజన్ అవసరం అవుతుంది బ్రెయిన్కి. బ్రెయిన్ పర్ఫెక్ట్గా పనిచేయాలంటే ఎక్కువ ఆక్సిజన్ కావాలి, ప్రాణవాయువు కావాలి. మరి మీరు ప్రాణవాయువు కరెక్ట్గా తీసుకోలేదు అనుకోండి, ఆరోగ్యం ఎలా ఉంటుంది? ఈ బ్రెయిన్ కంట్రోల్లోనే మిగిలిన ఆర్గాన్స్ అన్నీ ఉంటాయి. మన హార్ట్ ఉంది, హార్ట్ పుట్టినప్పటి నుండి చనిపోయేదాకా పని చేస్తూనే ఉంటుంది. సరిగ్గా పని చేయలేదు అనుకోండి, హార్ట్, ఇప్పుడు అందరికీ హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా, హార్ట్కే ప్రాణవాయువు అందకపోతే హార్ట్ వీక్ అయిపోతుంది. మన రక్తనాళాలు ఉన్నాయి, వాటికి ఈ ఆక్సిజన్ అందకపోతే కుంచించుకుపోతాయి. మన గాలి గొట్టాలు ఉన్నాయి, గాలిని తీసుకెళ్లే గాలి గొట్టాలు కూడా ఆక్సిజన్ సరిగ్గా తీసుకోకపోతే కన్స్ట్రిక్ట్ అయిపోయి ఇంకా తక్కువ ఆక్సిజన్ వెళ్తుంది అనమాట. సో కాన్షియస్గా మనం బ్రీతింగ్ చేస్తున్నామా లేదా అది గమనించాల్సిన అవసరం ఉందా లేదా? మీరు గాలి పీలుస్తున్నప్పుడు దీర్ఘమైన శ్వాస కాకుండా పై పైనే శ్వాస ఆడుతుంది అనుకోండి, అనారోగ్యం గ్యారంటీగా వస్తుంది. మీ మానసిక స్థితి కూడా మారిపోతుందండి. మీరు షాలో బ్రీతింగ్ చేస్తే మైండ్ స్ట్రెస్లో ఉంటుంది. అదే మీరు చాలా డీప్ బ్రీతింగ్ చేశారంటే కనుక మైండ్ చాలా స్ట్రాంగ్గా రిలాక్స్డ్గా ఉంటుందన్నమాట. మీరు హ్యాపీగా ఉన్నప్పుడు, మెడిటేషన్ చేసినప్పుడు మీరు శ్వాసను గమనించండి, చాలా డీప్ బ్రీతింగ్ నడుస్తూ ఉంటుంది. మీరు టెన్షన్గా ఉన్నప్పుడు, స్ట్రెస్లో ఉన్నప్పుడు, భయంలో ఉన్నప్పుడు, ఆందోళనలో ఉన్నప్పుడు గమనించండి శ్వాసని, పై పైనే గాలాడుతుంటుంది. అందుకని శ్వాస మీద ధ్యాస ఉండాలి. మన శ్వాస డీప్గా వెళ్తోందా, పై పైన ఆడుతోందా, డయాఫ్రామాటిక్ బ్రీతింగ్ ఆడుతుందా, ఓన్లీ నెక్ లెవెల్లోనే బ్రీతింగ్ చేస్తున్నామా? మన శ్వాస తీసుకుంటున్నప్పుడు రిథమెటిక్గా బ్రీతింగ్ చేస్తున్నామా, అరిథమెటిక్గా బ్రీతింగ్ చేస్తున్నామా? అంటే ఒక లయ ఉందా లేదా దానికి? ఒకసారి ఫాస్ట్గా ఒకసారి స్లోగా బ్రీతింగ్ చేస్తున్నామా, లేకపోతే ఎప్పుడూ సేమ్ పేస్లో బ్రీతింగ్ చేస్తున్నామా? మనం శ్వాస తీసుకుంటున్నప్పుడు మన లంగ్ సంబంధించినటువంటి రెస్పిరేటరీ సిస్టమ్ సంబంధించినటువంటి కండరాలు ఉంటాయా, రెస్పిరేటరీ మజిల్స్ అవన్నీ బిగించుకుని ఉన్నాయనుకోండి, మనం సరిగ్గా గాలి పీల్చుకోలేకపోతాం. ఇలా పంపించకపోతే, సరిగ్గా శ్వాస అందకపోతే రకరకాల జబ్బులు వచ్చి చాలా పెద్ద ప్రమాదాలు అవుతున్నాయని చెప్పి ఆ స్లీప్ యాప్నియా కోసం మిషన్ పెట్టుకుంటున్నారు. అలా మిషన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఏమవుతుందంటే మన లైఫ్ స్టైల్ సరిగ్గా లేకపోవడం వల్ల శరీరంలో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఆ ప్రాబ్లమ్స్ అన్నిటికీ మిషన్లు పెట్టేస్తున్నారు. మన శరీరంలో వేగస్ నర్వ్ అనే ఒక నర్వ్ ఉందండి. ఈ నర్వ్ బ్రెయిన్ నుంచి బాడీకి ఇన్ఫర్మేషన్ తీసుకెళ్ళి మళ్ళీ బాడీ నుంచి బ్రెయిన్కి ఇన్ఫర్మేషన్ తీసుకెళ్లే క్రేనియల్ నర్వ్స్లో అన్నిటికన్నా లాంగెస్ట్ నర్వ్. ఓకే, ఈ నర్వ్ సరిగ్గా పనిచేస్తే మన మనసు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, గుండె సరిగ్గా పనిచేస్తుంది, గొంతు సరిగ్గా పనిచేస్తుంది, కిడ్నీ సరిగ్గా పనిచేస్తాయి, డైజెస్టివ్ సిస్టమ్ సరిగ్గా పనిచేస్తుంది, ఊపిరితిత్తులు సరిగ్గా పనిచేస్తాయి. ఇవన్నీ సరిగ్గా పనిచేయాలంటే వేగస్ నర్వ్ సరిగ్గా పనిచేయాలి. ఇప్పుడు లైఫ్ స్టైల్ సరిగ్గా లేకపోవడం వల్ల, అంటే సమయానికి తినకపోవడం వల్ల, సమయానికి పడుకోకపోవడం వల్ల, సమయానికి లేవకపోవడం వల్ల, శారీరక శ్రమ చేయకపోవడం వల్ల, మానసిక ఒత్తిడి వల్ల, భయం వల్ల, ఆందోళన వల్ల, ఇరిటేషన్ వల్ల, టెన్షన్ వల్ల, కోపం వల్ల, అన్హెల్దీ ఫుడ్ తీసుకోవడం వల్ల, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల, పొల్యూషన్ వల్ల, సూర్యరశ్మి శరీరానికి ఎక్స్పోజ్ చేయకపోవడం వల్ల, ఇలా లైఫ్ స్టైల్ సరిగ్గా లేకపోవడం వల్ల ఈ వేగస్ నర్వ్ సరిగ్గా పనిచేయడం వల్ల వేగస్ నర్వ్ స్టిమ్యులేషన్ దేని ద్వారా అవుతుంది అని శాస్త్రజ్ఞులు పరిశోధన చేస్తే, అన్నిటికన్నా సులువుగా వేగస్ నర్వ్ని ఎలా స్టిమ్యులేట్ చేసుకోవాలంటే ధ్యానం చేయాలి. సో ధ్యానం చేస్తే వేగస్ నర్వ్ అద్భుతంగా పనిచేస్తుందని చెప్పి ఇక్కడ కాదు శాస్త్రజ్ఞులు యూరోపియన్ కంట్రీస్లో, పాశ్చాత్య దేశాల్లో చాలా రీసెర్చ్ చేసి అక్కడ న్యూరో సర్జన్లు, అక్కడ న్యూరో ఫిజిషియన్లు వాళ్ళందరూ రీసెర్చ్ చేసి ధ్యానం చేసినప్పుడు మైండ్ తాలూకా వేవ్స్ ఎలాగుంటాయనే దాన్ని చాలా డీప్గా స్టడీ చేశారండి. సో ఈ వ్యాయామము శ్రమ వల్ల ఏమవుతుంది? కండరాలకి శక్తి వస్తుంది, ఓకే, రక్త ప్రసరణ పెరుగుతుంది, ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది, కొవ్వు కరుగుతుంది, ఎనర్జీ బాగా ఖర్చు పెడుతుంది, దానివల్ల మన కండరాలకు శక్తి వస్తుంది. ఇవన్నీ జరుగుతున్నాయి. ఇది ఒక లెవెల్. నెక్స్ట్ లెవెల్లో ఏం చేస్తున్నాము? యోగాభ్యాసం చేస్తున్నాం, ఆసనాలు చేస్తున్నాం కదా. ఆసనాలు చేయడం వల్ల ఏం జరుగుతుంది? ఆసనాలు చేయడం వల్ల ప్రతి ఒక్క ఆర్గాన్, ఆసనంలో ఏమవుతుంది? స్థిరం సుఖం ఆసనం. ఆ ఆసనంలో ఏమవుతుంది? ఒక పర్టికులర్ ఆసనంలో ఎంతసేపు వీలైతే అంతసేపు ఉండే ప్రయత్నం చేస్తున్నాం. ఆ ఆసనానికి సంబంధించినటువంటి అవయవాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సరిగ్గా పనిచేయడం స్టార్ట్ అవుతాయి. వాటిల్లో ఏమైనా తేడాలు ఉంటే హీలింగ్ అయిపోతుంది లోపల. సో ఆసనాలు చేయడం ద్వారా ఆర్గాన్స్ లెవెల్లో, ఆర్గాన్ సిస్టమ్స్ లెవెల్లో ఏ డిఫెక్ట్స్ ఉన్నా కరెక్ట్ అవ్వడమే కాకుండా అవి ఇంకా బెటర్గా పనిచేయడానికి ఆసనాలు పనిచేస్తున్నాయి. ఇంకా నెక్స్ట్ లెవెల్లో ప్రాణాయామం. ప్రాణాయామం చేస్తే ఏమవుతుంది? సెల్యులర్ లెవెల్లో, ఈచ్ అండ్ ఎవ్రీ సెల్ లెవెల్లో, కణం లెవెల్లో ఆ అద్భుతమైనటువంటి రీజనరేషన్ జరుగుతుంది. పాత కణాలు రిపేర్ అయిపోయి తీసేసి కొత్త కణాలు బ్రహ్మాండంగా తయారవుతున్నాయి. ఈ రీజనరేషన్ అవన్నీ నిజంగా జరిగేది కాదు అని చాలామంది శాస్త్రజ్ఞులు ఇదివరకు అనేవారు. ఈ రోజున ఇప్పుడు as of now, as I'm speaking now, ప్రపంచవ్యాప్తంగా రీజనరేటివ్ థెరపీ మీద బిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఖర్చు పెడుతున్నారు. రీజనరేషన్ పాసిబుల్ అని శాస్త్రజ్ఞులకి తెలిసింది, దాని మీద ఎంతో రీసెర్చ్ జరుగుతుంది. మన భారతీయ శాస్త్రం ఏదైతే ఉందో, విజ్ఞానం ఏదైతే ఉందో, అది రీజనరేషన్ పాసిబుల్ అని కొన్ని వేల సంవత్సరాల నుంచి చెప్తోంది. అదే ఇప్పుడు సైన్స్ కూడా ఒప్పుకుంటోంది. అయితే ఎందుకు జరగట్లేదు? జనరల్గా ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. రీజనరేషన్ అంటే మన శరీరం అనేది ఒక ప్రవహించే నది లాంటిది అనమాట. చాలామంది శరీరం అంటే ఒక విగ్రహం లాగా fixed in time and space అనుకుంటారు. కాదండి, ఒక ప్రవహించే నది లాంటిది. You cannot step into the same water twice అన్నారు. అంటే మీరు అదే నీటిలో రెండోసారి కాలు పెట్టలేరు. కాలు పెట్టినప్పుడు తీసేగానే నీరు వెళ్ళిపోతుంది, మళ్ళీ కాలు పెడితే కొత్త నీరు వస్తుంది. అలా మీ కణాలు ఏవైతే ఉన్నాయో అవి పనిచేస్తున్నాయి, పనిచేసి చనిపోతున్నాయి, మళ్ళీ కొత్త కణాలు పుడుతున్నాయి, పుడుతున్నాయి, పనిచేస్తున్నాయి, చనిపోతున్నాయి, పుడుతున్నాయి, పనిచేస్తున్నాయి, చనిపోతున్నాయి. ప్రతి ఒక్క కణం కూడా పుడుతుంది, చనిపోతుంది, కొత్త కణాలు పుడుతున్నాయి. ఇది కంటిన్యూస్గా జరుగుతుంది, మనం బతుకున్నంత కాలం జరుగుతుంది, వృద్ధాప్యంలో కూడా జరుగుతుంది. కంటిన్యూస్గా పాత కణాలు చనిపోతున్నాయి, కొత్త కణాలు పుడుతున్నాయి. ఇప్పుడు సైన్స్ ఏం చేస్తుందంటే ప్రతి ఒక్క కణము ఎన్నాళ్ళు బతుకుతుంది అనేది చెప్తుంది. మన చర్మంలో ఉండే కణాలు 30 రోజులు బతుకుతాయి, మన లివర్లో ఉండే కణాలు 45 రోజులు బతుకుతాయి, మన రక్తంలో ఉండే కణాలు 120 రోజులు బతుకుతాయి. అందుకే మనం రక్తదానం చేస్తే ఏమవుతుంది?
కొత్త రక్తం తయారవుతుంది. లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తున్నారు. ఒక వ్యక్తి లివర్ కంప్లీట్గా డ్యామేజ్ అయిపోతే ఆరోగ్యంగా ఉన్నవాడి లివర్ని సగం ముక్క కోసి వేరే వాడికి పెడుతున్నారు. ఏమవుతుంది? ఇద్దరికి మళ్ళీ లివర్ ఫుల్ సైజులో పెరుగుతోంది. అంటే ఏంటి? శరీరం లోపల రీజనరేషన్ ఉన్నది, జరుగుతోంది. అవునా?